ఆర్ముడు రిజర్వు పోలీసుల పునశ్చరణ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. పద్నాలుగు రోజుల పాటు వివిధ ఆయుధాల వినియోగం, వివిధ రకాల విధులు నిర్వహణ గురించి ప్రత్యేక శిక్షణ, మానసిక ఒత్తిడి అధిగమించడం, ఆర్థిక క్రమశిక్షణ, సర్వీస్ రూల్స్, సంక్షేమం పట్ల పోలీసు సిబ్బందికి శిక్షణలో ఒక అవగాహన కల్పిస్తామన్న జిల్లా ఎస్పీ.
ఈ రోజు నుంచి మనకి యాన్యువల్ మొబిలైజేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకి ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ముఖ్యమైనది. Because AR అంటే ఆర్మ్డ్ రిజర్వ్ అంటే మన district police backbone. Armed reserve లేకుండా ఏమి డిస్ట్రిక్ట్ మనం డ్యూటీ. సో ప్రతిరోజు ఏదైతే మీరు పిఎస్ఓ డ్యూటీస్ చేస్తున్నారో, విఐపి డ్యూటీస్ చేస్తున్నారు, ఎస్కాట్ డ్యూటీస్ చేస్తున్నారు, అదేవిధంగా గార్డ్ డ్యూటీస్ చేస్తున్నారు, ఆర్ఓపి డ్యూటీలు, ఏఎస్ చెక్, డాగ్ స్క్వాడ్, ఇవన్నీ మనం చేస్తున్నాం కాబట్టి మనం ఒక సేఫ్ ఎన్వైరన్మెంట్లో, ఒక ఆ, ప్రశాంతమైన వాతావరణంలో మన డిస్ట్రిక్ట్ నడుస్తూ ఉంది. ఎక్కడైనా ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగితే, ఎక్కడైనా ఈ డ్యూటీస్లో చిన్న నెగ్లిజెన్స్ జరిగితే దానికి చాలా పెద్ద పరిణామాలు ఉంటాయి. సో అందుకని అంటే ఇవి రొటీన్ డ్యూటీస్ కావు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ డ్యూటీస్. చాలా ఎవరైతే ఈ డ్యూటీస్ చేస్తున్నారో they are doing a very very important work, very fundamental work. అది సరిగా చేయకపోతే మనం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాము. ఫైరింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఎప్పుడు కూడా మనం ఫైరింగ్ చేయము, అది ఇప్పుడు ఈ మధ్య మనం యూజ్ చేయడం లేదు. కానీ అది సరిగా యూజ్ చే ఎలా చేయాలని రావడము, అది సరిగా మనకి నాలెడ్జ్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఏమైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో అదే మనకి పనికి వస్తాయి. సో అందుకని ఈ ఎవ్రీ ఇయర్ ఈ యాన్యువల్ మొబిలైజేషన్ ఆర్మ్డ్ రిజర్వ్కి చేయడం జరుగుతూ ఉంటుంది. సో మీ అందరికీ అన్ని డ్యూటీస్ తెలుసు, మీ అందరూ చాలా ఎక్స్పీరియన్స్డ్. కానీ అయినా మనము ప్రతిరోజు చేసే డ్యూటీస్లో కొంత నెగ్లిజెన్స్ వస్తుంటుంది, కొంత ఆ, మనం క్యాజువల్గా లేజీగా అవుతుంటాము. అవి కాకుండా ఉండడానికి ఇవన్నీ మనం ప్రతి సంవత్సరం రిఫ్రెష్ చేస్తుంటాము. మళ్ళీ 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 మనం అవి అన్ని ప్రిన్సిపల్స్ రివైజ్ చేయడము, అన్ని ప్రాక్టీస్ చేయడము అవి జరుగుతూ ఉంటుంది. సో అందరూ కూడా ఈ యాన్యువల్ మొబిలైజేషన్లో ఏదైతే మీకు క్లాసులు చెప్పడం జరుగుతుంది, అన్నీ మీకు తెలుసు. కానీ అయినా మీరు పూర్తిగా అది చాలా శ్రద్ధగా అది విని ప్రాపర్గా మీరు క్లాస్లో అటెంటివ్గా ఉండాలి, ప్రాపర్గా ప్రాక్టీస్ చేసుకోవాలి. సో అవి వెపన్ హ్యాండ్లింగ్ ఉండొచ్చు, అది ఫైరింగ్ ఉండొచ్చు, అది మాక్ డ్రిల్ ఉండొచ్చు. నార్మల్గా చేసే డ్యూటీస్తో పాటు స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి. ఇప్పుడు అందరికీ శాలరీ అకౌంట్స్ ఉన్నాయి. సో ఒకటి మీకు ఏదైతే అకౌంట్లో మీ శాలరీ వస్తుందో ఆ అకౌంట్ శాలరీ అకౌంట్ కింద, శాలరీ ప్యాకేజ్ అకౌంట్ కింద ఉందా లేదా అది మీరు చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఫస్ట్ ఎయిడ్ అండ్ ఈ సిపిఆర్. సో ఎక్కడైనా ఏమైనా జరిగితే ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, అది మన వాళ్ళు ఉండొచ్చు, మన పోలీస్ వాళ్ళు ఉండొచ్చు, వేరే బయట వాళ్ళు ఉండొచ్చు. సో ఈ యాన్యువల్ మొబిలైజేషన్ మీరు అందరూ కూడా యాక్టివ్గా చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో అందరికీ.